అమ్మగారిని చూడాలి.
ఉండండి మేడం.
ఏమిటి?
మిమ్మల్ని కలుసుకోవడానికి ఫ్యాక్టరీ వర్కర్లు వచ్చారు.
వస్తున్నానని చెప్పు.
అలాగే madam.
Excuse me, 1 minute. Sita, మమ్మల్ని ఇంత చేసిన మామయ్యను మేమే ప్రతిక్షణం మర్చిపోలేకుండా ఉన్నాం. అటువంటిది నువ్వు అసలు మర్చిపోగలవా? మావయ్య మనకు లేకుండా పోవడానికి కారణం ఎవరో నీకు తెలుసా? ఇప్పుడు నిన్ను కలుసుకోవడానికి వచ్చారే ఆ వర్కర్లే. సీత, ఈ వర్కర్ల కోసం మామయ్య ఎన్నో చేశారు. ఎన్ని చేసినా వాళ్ళకి తృప్తి లేదు. అసలు వీళ్ళకే కాదు, వర్కర్స్ అన్న ఏ ఒక్కరికి ఓనర్స్ మీద భయం గానీ భక్తి గానీ లేవు. అఫ్ కోర్స్ అమెరికాలో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం ఇలాగే ఉంది. వాళ్ళందరిది ఒకటే దృష్టి, ఒకటే భావం. మనం ఉండే మేడలు, మనం తిరిగే కార్లు, మనం కట్టుకునే బట్టలు, మనం తినే తిండి అంతా వాళ్ళు కష్టపడి సంపాదించి పెడితే మనం అనుభవిస్తున్నట్లే వాళ్ళ అభిప్రాయం.
మేడం, వాళ్ళంతా మీకోసం.
వర్కర్స్ ఇంటి దగ్గర పని లేదు, ఆఫీస్ దగ్గరకు వచ్చి కలవమను.
Yes madam. ఇక్కడ కలవడానికి వీల్లేదు, ఫ్యాక్టరీలో కలవమంటున్నారు.
ఊరికే దండలు వేసి వెళ్ళిపోతాం.
వీల్లేదన్నారు కదా.
ఏంట్రోయ్, ఏ ఎదురొచ్చినట్టుంది?
ఎన్నాళ్ళ తర్వాత వచ్చుంటారు. వాళ్ళకుండే పనులు వాళ్ళకి ఉంటాయి కదా. ఫ్యాక్టరీలోనే కలుద్దాం.
అలాగే
ఎరా, రేపు కొత్త దండలు కొనుక్కుందిరాను కానీ ఈ దండలు నాకే తెలియదు. ఏదో పని చేశానంటే ఏదో పని మీరు చేశారుగా మంచి పని. వీళ్ళకేం మంచి పని చెప్తే అర్థం అవుతారా? పోతున్నాను లేవా?
వెళ్తావరా? రారా.
వస్తున్నా వస్తున్నా.
మంచి కాఫీ తాగలిగాను రారా.
కాఫీనా?
పోనీ గట్టి టిఫిన్ చేస్తానా? ఉల్లిపాయ పకోడీ చేస్తానా?
సైడ్ డిష్ గా ఉప్మా కూడా చేయించరా.
ఓ నీ దుంప దగ్గర రారా. శాంత, శాంత.
రెండన్నయ్య గారు, ఇంట్లో వదిన పిల్లలు అందరూ బాగున్నారా?
అవన్నీ తీరిగ్గా అడుగుతాను కానీ ముందు మా వాడికి పకోడీ ఉప్మా తయారు చేసి.
ఉల్లిపాయ ఉల్లిపాయ
ఉల్లిపాయ పకోడీ, మంచి కాఫీ కూడా పట్ట. రారా. కూర్చో.
ఏరా, ఆ రోజు వచ్చానే ఈ సోఫా సెట్ లేదు, సడన్ గా ఎలా వచ్చింది?
మన బుద్ధి పానించుకున్నా కదా.
రై, పొద్దున్నే వాకింగ్ ఎన్ని గంటలకు వస్తారా?
5 గంటలకల్లా వచ్చేస్తాను.
5 గంటలుగా?
హలో సార్, ఏమిటిలా వచ్చారు?
ఏం లేదు బాబు, డాడీ కాఫీ అన్నారు, నేను టిఫిన్ అన్నాను, అరెస్ట్ చేశారు, కూర్చున్నాను.
ఇప్పుడు వస్తాను.
బాబు ఇట్రా. అవును, ఇంత చదువు చదువుకున్నావు, డాడీకేమో మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఎక్కడైనా ఒక ఆఫీసర్ ఉద్యోగం చేయకూడదు? నీ చదువు అంతా ఈ కాకి గుడ్డలకి అంకితం చేస్తామేమయ్యా?
మీరు వేసుకున్నది కాకే కదా సార్.
ఇది మా డిపార్ట్మెంట్ డ్రెస్సు.
ఈ కాకి బట్టలు మీ డిపార్ట్మెంట్కే సొంతం కాదు సార్. తెలుపు శాంతికి చిహ్నం అయితే నా దృష్టిలో కాకి త్యాగానికి చిహ్నం. ఒక్కసారి ఆలోచించండి. దేశానికి ఉత్పత్తినిచ్చే కార్మికులు వేసుకునేది కాకి, పౌరరక్షకుడుగా మీరు వేసుకునేది కాకి, దేశానికి రక్షణ ఇచ్చే కొందరు ఆఫీసర్లు వేసుకునేది కాకి, ప్రజలకు రవాణా సౌకర్యం కలగజేసే టాక్సీ డ్రైవర్ వేసుకునేది కాకి, ఎక్కడికబురు ఎక్కడికో అందించే పోస్ట్ మ్యాన్ వేసుకునేది కాకి, కొందరు ప్రాణాలు కాపాడే అగ్నిమాపక దళం వాళ్ళు వేసుకునేది కాకి, మన దగ్గర పనిచేసే బంటోతులు వేసుకునేది కాకి, చివరకు మన ఇళ్ల కాపలా కాసే గూర్ఖాలు వేసుకునేది కాకి. ఈ కాకి బట్టలు త్యాగానికి శ్రమకి చిహ్నం సార్. ఎక్కడ పనిచేసిన ఉద్యోగమే, ఎంత తీసుకున్న జీతమే. కానీ ఈ కాకి బట్టలు వేసుకుని కార్మికుల మధ్య చేసే పనిలో ఉన్న ఆనందం, తృప్తి ఇంకెక్కడా రాదు సార్.
ఎరా రాముడు ఎక్కడున్నాడు?
ఫ్యాక్టరీలో ఉన్నాడు.
దండలు తెచ్చాను, త్వరగా రమ్మని చెప్పు.
అలాగే.
ఏమిటా దండల హడావిడి?
ఊరి నుంచి ఇచ్చారు కదండి అమ్మగారు.
అమ్మగారికి వెళ్ళు.
అవునండి.
సీత, ఈరోజు office.
You see Mister Ravi, this is office. మీది మేనేజర్ స్థానం, నాది ప్రొప్రైటర్ స్థానం.
Sorry madam, extremely sorry. చూడండి మేడం, మీరు ఎన్నాళ్ళు ఎక్కడో ఉన్నారు, ఇప్పుడే ఈ కుర్చీలో కూర్చున్నారు. ఈ కుర్చీలో కూర్చున్న వెంటనే ఈ ఫ్యాక్టరీ సమస్యలేమిటో, ఈ ఫ్యాక్టరీ ఆదాయం ఏమిటో, ఈ ఫ్యాక్టరీ లాభ నష్టాలేమిటో మీరు తెలుసుకోవాలి. ఈ రోజు మీరు వేరే కార్యక్రమం పెట్టుకోకుండా ఉంటే నేను వెళ్ళి లాయర్ గారిని, ఆడిటర్ గారిని పిలిపిస్తాను.
ఓకే,
పోతే మేడం, ఈ రోజు మీరు బిజీ కార్యక్రమంలో ఉంటారు కాబట్టి ఒకవేళ మీరు వచ్చారు కదా అని వర్కర్లు వాళ్ళ కష్టాలు బాధలు మీతో ఎక్కడో పెట్టుకుని మిమ్మల్ని బాధ పెట్టాలని వస్తే ఏం చెప్పంటారు?
ఇవాళ కుదరదని చెప్పండి.
ఈ రోజు కుదరదా?
ఈ రోజే కాదు, ఏ రోజు కుదరదన్నారు. అయినా వాళ్ళు నాతో మాట్లాడేదేమిటి, ఏదైనా ఉంటే మేనేజర్తో అంటే నాతో మాట్లాడమన్నారు. అయినా ఆవిడ్ని కలుసుకునే ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలి బాబు. అపాయింట్మెంట్ తీసుకుని అపాయింట్మెంట్ ప్రకారమే కలుసుకోవాలి.
ఏమిటి, ప్రొపరైటర్ని వర్కర్స్ కలవడానికి అపాయింట్మెంట్ తీసుకోవాలా? ఇంకా నయం, తల్లిదండ్రుల్ని కలవడానికి, భార్య భర్తతో మాట్లాడడానికి కూడా అపాయింట్మెంట్ తీసుకోవాలన్నారు కాదు. అపాయింట్మెంట్ తీసుకునేవాడి గారిని కలుస్తాం. అలాగే పదండి.
హలో Yes speaking.
హలో సీతాదేవి గారా? నమస్తే, నేను మీ ఫ్యాక్టరీ వర్కర్స్ యూనియన్ లీడర్ మాట్లాడుతున్నాను. మీరేదో అపాయింట్మెంట్ తీసుకోవాలన్నారట, అది ఎప్పుడు ఇస్తారో తెలుసుకుందామని ఫోన్ చేశాను.
తర్వాత చెప్తాను.
పోనీ ఆ చెప్పడానికి అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారో చెప్తారా?
Shut up! ఏమిటి చాలా ర్యాష్ గా మాట్లాడుతున్నావు?
అవునండి, మేము ఏది మాట్లాడినా మీకు ర్యాష్ గానే వినిపిస్తుంది, ఎందుకంటే మేము రఫ్ మనుషులం కదూ. మీరు ర్యాష్ గా మాట్లాడినా సున్నితంగానే ఉంటుంది, ఎందుకంటే మీరు సున్నితమైన మనుషులు.
What nonsense you are talking?
Madam, నేను చాలా సెన్స్తోనే మాట్లాడుతున్నాను. ఒక వర్కరు ప్రొపరేటర్ని కలవాలంటే, కనీసం మాట్లాడాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలా? <laughs> చూడండి, మేము కలవాలని వచ్చింది మిమ్మల్ని ఏదో అడగాలని కాదు, మా కోరికల్ని మీతో చెప్పుకోవడానికి కాదు. ఏదో మీరు వచ్చారన్న ఆనందంలో మా తృప్తి కోసం మీకు దండలు వేయాలని, మిమ్మల్ని అభినందించాలని.
నాకు తెలుసు మీరు ఎందుకు దండలు వేశారు. మొదట దండలు వేసినట్టే వేసి ఆ తర్వాత మెడకు ఉచ్చు బిగించి లాగుతారు.
ఓహో, పర్వాలేదే, మీరు సైకాలజీ మీద బాగానే స్టడీ చేశారు.
నేను స్టడీ చేసింది ఇక్కడ కాదు, ఫారెన్ లో.
తెలుస్తూనే ఉంది, మీ బుద్ధి ఫారెన్ బుద్ధిలాగే ఉంది, ఇండియా బుద్ధిలా లేదు.
నాన్ సెన్స్, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. అసలు నువ్వు నన్ను కలవాల్సిన అవసరం లేదు. నేను ప్రొపరేటర్ని, మీరు వర్కర్. మీకేదైనా పనుంటే there are managers, వెళ్ళి వాళ్ళని కలవండి. That's all. So sweet, చాలా బాగా పాడారు.
Thank you.
ఈ పాట ఎవరు రాశారు?
నేనే.
Very fine.
మీకు పాటలంటే ఇష్టమా?
సంగీతం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు?
మీరు పాడతారా? మీరేం చేస్తుంటారు?
సంగీతాన్ని ఆరాధిస్తూ ఉంటాను. మీరు?
ఆ ఆరాధించే వాళ్ళను ఆరాధిస్తూ ఉంటాను.
మీరెప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారా?
మీరు కూడా వస్తూ ఉంటారనుకుంటాను.
అవును. Thank you.
Welcome.
వస్తాను.
రండి.